గ్రామ సోదర సోదరిమణులందరికీ వారందరికీ నమస్కారాలు. వారందరితో కలిసి నేను మీతో కూడా మాట్లాడుతా ఉన్నాను. ఎన్నికలు అయిపోయిన తర్వాత ధన్వాడలో దత్తాత్రేయ స్వామి వారి దర్శనం చేసుకోవడం అదృష్టంగా భావిస్తా ఉన్నాను. మా జన్మ మా జీవితం జన్మ కూడా ధన్యమైందని అనుకుంటున్నాను. ధన్వాడ చాలా పవిత్రమైనటువంటి స్థలం ఇది. వారి ఆశీర్వచనం దొరకటం అదృష్టంగా భావిస్తూ, రాష్ట్రంలో జరిగినటువంటి సాధారణ ఎన్నికలు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు శ్రమించి పార్టీ విజయం కోసం చాలా కష్టపడి పనిచేశారు. ఎంత ఎండలు ఉన్నప్పుడు కూడా వాటిని లెక్క చేయకుండా వారందరికి కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఈ దేశంలో, రాష్ట్రంలో ప్రజాస్వామ్యం నిలబడాలని ప్రజల ఆస్తులు, సంస్థలు, వ్యవస్థలు, వనరులు అన్నీ కూడా ప్రజలకే ఉండాలని, ఈ దేశానికే ఉండాలని చెప్పి రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు కూడా పెద్ద ఎత్తున ఈరోజు పోలింగ్లో పాల్గొన్నారు. అందుకోసమే ఈ సంస్థలు, ఆస్తులు, వ్యవస్థలు ప్రజలకే ఉండాలి, దేశానికే ఉండాలని పోరాటం చేసే కాంగ్రెస్ పార్టీకి ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున ప్రజలు జరిగిన లోక్సభ స్థానాల్లో అధిక శాతం ప్రజలు అత్యధిక స్థానాలు గెలిపించబోతున్నారనేది జరిగినటువంటి ఎన్నికల వాతావరణాన్ని బట్టి స్పష్టంగా అర్థమవుతోంది. పన్నెండు నుంచి పద్నాలుగు స్థానాలు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి రాబోతా ఉన్నారు. దేశంలో కూడా రాహుల్ గాంధీ గారు చేసినటువంటి కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు చేసినటువంటి పాదయాత్ర, మణిపూర్ నుంచి మహారాష్ట్ర వరకు చేసినటువంటి బస్సు యాత్ర, ఈ దేశ జీవన విధానం, ఆర్థిక పరిస్థితులు అన్నిటిపైన కూడా స్పష్టత ఇస్తూ అతిపెద్ద లౌకిక ప్రజాస్వామ్య దేశంగా భారతదేశం నిలబడటానికి పొంచి ఉన్న ప్రమాదాన్ని కూడా ప్రజలకు వివరిస్తూ గత కొన్ని సంవత్సరాలుగా వారి దేశంలో పెద్ద ఎత్తున పోరాటం చేస్తూ వచ్చారు. ఆ పోరాటాల ఫలితాలు తప్పనిసరిగా జరుగుతున్న ఎన్నికల్లో ప్రజలు వారి ఓటు ద్వారా చూపించబోతా ఉన్నారు. దేశంలో రేపొద్దున ఇండియా కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతా ఉంది. ఇండియా కూటమి ద్వారా ఈ దేశంలో ఉన్నటువంటి సంపదను ప్రజలకు పంచే కార్యక్రమాన్ని కూడా రాబోయే ప్రభుత్వం చేపడుతుందని చెప్పి చాలా స్పష్టంగా కొన్ని గ్యారంటీల ద్వారా వారు ప్రకటనలు కూడా చేశారు.